నమస్కారం, VTV తెలుగుకు స్వాగతం. నేను మీ రేవతి. బీసీ చైతన్య సమితి జాతీయ ఉపాధ్యక్షుడిగా బళ్లారికి చెందిన బెల్డోన్ గిరి యాదవ్ నియామకం. దేశంలో అత్యున్నతగా వెనుకబడిన బీసీల సంక్షేమం కోసం బళ్లారికి చెందిన బెల్డోన్ గిరి యాదవ్ ను బీసీ చైతన్య సమితి జాతీయ ఉపాధ్యక్షుడిగా నియమించినట్లు జాతీయ బీసీ చైతన్య సమితి జాతీయ అధ్యక్షుడు బీసీ రమణ తెలిపారు. ఆయన మాట్లాడుతూ గనుల నాడు బళ్ళారి సరిహద్దు కర్నూలు జిల్లాలో జన్మించిన బెల్డోన్ గిరి యాదవ్ గత 20 సంవత్సరాలుగా పత్రికా రంగంలో ప్రజలకు, ప్రభుత్వ రంగాలకు వారధిగా నిలిచే కలం యోధుడిగా మారి అనన్య కృషి చేసిన సాక్షి జాతీయ తెలుగు దినపత్రిక ద్వారా అందరికీ మేలు కోసం, సమస్యల పరిష్కారం కోసం తనదైన శైలిలో పాటుపడిన యువనేత గిరి యాదవ్ కేవలం పత్రికా రంగంలోనే కాకుండా జన చైతన్య చారిటబుల్ ట్రస్ట్ ను ఏర్పాటు చేసి ఆయన చేస్తున్న సమాజ సేవలను గుర్తించి జాతీయ బీసీ చైతన్య ఉపాధ్యక్షుడిగా కమిటీ సమక్షంలో నియమించి ఆదేశ పత్రాన్ని అందించడం జరిగిందన్నారు. ప్రపంచానికి భగవద్గీతనే బోధించిన శ్రీకృష్ణ యాదవ్ వంశస్థుడిగా యాదవ సమాజంలో బళ్ళారి జిల్లా డైరెక్టర్గా సేవలు అందిస్తున్న గిరి యాదవ్ ఇకపై జాతీయ బీసీ చైతన్య సమితిలో కూడా అత్యున్నత సేవలు అందించాలన్నారు. అణగారిన అధికారానికి ఆమడ దూరంలో నిలిచిపోయిన బీసీల గోళంగా ధ్వని ఎత్తేందుకు మనలో ఒక్కడై కోటి గొంతులకు సామాన్యుడై వర్ధిల్లాలని ఈ శుభ సందర్భంగా గిరి యాదవ్ను అభినందించి పదవి బాధ్యతలను అప్పగిస్తున్నామన్నారు. జాతీయ ఉపాధ్యక్షుడిగా అప్పగించిన బాధ్యతలు సక్రమంగా నిర్వహించాలని బీసీ చైతన్య కమిటీ సభ్యులు ఈ తరుణంలో ఆయనకు శుభానందనలు తెలియజేస్తూ మరింత స్వయం కృషితో ఉన్నత శిఖరాలను అధిరోహించాలని ఆ భగవంతుని కోరుచున్నాము. గిరి యాదవ్ మాట్లాడుతూ నన్ను నమ్మి ఇంత పెద్ద బాధ్యతను అప్పగించడంతో సక్రమంగా నెరవేరుస్తానని హామీ ఇస్తూ బీసీ చైతన్య సమితి పదాధికారులకు, సభ్యులకు, బీసీ సోదరులందరికీ కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. ఈ సందర్భంగా జాతీయ బీసీ చైతన్య సమితి జాతీయ మీడియా సలహాదారులు బెంగళూరు సి గోపాల్, గ్రేటర్ హైదరాబాద్ అధ్యక్షులు కావేటి శ్రీకాంత్, ప్రధాన కార్యదర్శి కావేటి వేణుగోపాలరావు, ఏపీకి రాష్ట్ర ప్రధాన కార్యదర్శి బీసీ చెన్నయ్య, గ్రేటర్ హైదరాబాద్ పదాధికారులు తదితరులు పాల్గొన్నారు.
జాతీయ బీసీ చైతన్య సమితి వ్యవస్థాపక అధ్యక్షులు ఈరోజు తెలంగాణ రాష్ట్రానికి సంబంధించి గ్రేటర్ హైదరాబాదు కమిటీలు వేయడం జరిగింది. గ్రేటర్ హైదరాబాదు కమిటీ అధ్యక్షులుగా కావేటి శ్రీకాంత్ గారిని, అదేవిధంగా ప్రధాన కార్యదర్శి, కోశాధికారిని నియమించడం జరిగింది.
ఈ సందర్భంగా చెప్పే విషయం ఏంటంటే, తెలంగాణ రాష్ట్రంలో 42% రిజర్వేషన్లతోటి ఎన్నికలకు వెళ్తామని చెప్పడం జరిగింది. ఆ ఒక అంశము తెలంగాణ రాష్ట్రంలో లక్షలాది మంది, కోట్లాది మంది బీసీలు చాలా ఆనందపడ్డారు. అయితే అన్ని పార్టీలు కలిసి కూడా, పార్టీలు కలవకపోతే నష్టం జరుగుద్దేమో కానీ అన్ని పార్టీలు కలిసి కూడా చివరికి అన్యాయం జరిగిందంటే ఇది చాలా ఒక క్వశ్చన్ మార్క్గా మిగిలిపోతున్నది. ఈ విషయం పైన అంటే ఈ టైంలో మాట్లాడే అంశం కాదు. ఆ అన్నీ కూడా ఆ డిమాండ్లను ప్రజా ఉద్యమంతో, బీసీ చైతన్యంతో వాటన్నిటి కూడా సాధించుకుంటాము. అదేవిధంగా బీసీల యొక్క విధి విధానాలపైన చాలా క్లారిటీగా జాతీయ బీసీ చైతన్య సమితి పోరాటానికి సిద్ధంగా ఉన్నది. చట్టసభలో రిజర్వేషన్లు కానీ, అదేవిధంగా మహిళా బిల్లులో ఉపకోట కానీ, వీటన్నిటికి కూడా ముందుకు రావాలనేది అందరి అంశము. బీసీలు రాజకీయ చైతన్యం అయితేనే నాయకత్వ లక్షణాలు పెరుగుతాయి. మేము ఏమనుకున్నామంటే 42% రిజర్వేషన్లు ఇస్తే వేలాదిగా జెడ్పీటీసీలు, ఎంపీటీసీలు, వార్డు మెంబర్లు, మున్సిపల్ చైర్మన్లు, కౌన్సిలర్లు, కార్పొరేట్ మేయర్లుగా వీళ్ళందరూ వచ్చినప్పుడు బీసీలలో ఒక రాజకీయ పటుత్వం పెరిగినప్పుడు ఆ వాళ్ళు పరోక్షంగా ఆర్థికంగా ఉద్యోగాలలో అన్నింటిలో కూడా ముందుకు పోయేదానికి ఒక మార్గం అనేది ఉంటుందని ఎదురు చూశాము. కానీ ఆ రోజు 1990లో బీపీ మండల్ కమిషన్ను ఏ విధంగా అణిచివేశారో ఇప్పుడు కూడా అన్ని పార్టీలు కలిసి కూడా మరోసారి బీసీలకు అన్యాయం జరిగినవి. మేమైతే ఎన్ని ఎదురు దెబ్బలు తగిలినా కూడా అది ఒక గుణపాఠంగా తీసుకొని ఇంకా చైతన్యవంతంగా బీసీలు ఈ దేశంలో ముందుకెళ్తాం తప్పగా ఎనుకబడుగు వేయమని చెప్తున్నాము. అదేవిధంగా మీరు ఎనుకబడిన వర్గాలు అంటున్నారు. మేము ఉద్యమాలలో ఇక ఎనుకడుగు వేయని వర్గాలుగా మేము ఒక ఉద్యమానికి ముందుకు తీసుకుపోతున్నామని తెలుస్తున్నాము. మేము బలహీన వర్గాలం కాదు, రాబోయే రోజుల్లో బలమైన వర్గాలంగా ఒక ఉద్యమ స్ఫూర్తితో పోతున్నామని తెలియజేసుకుంటూ రాబోయే రోజుల్లో తెలంగాణ రాష్ట్రంలో మొత్తం అన్ని జిల్లాలలో కమిటీలు వేసి జాతీయ బీసీ చైతన్య సమితిని బలిష్టంగా, పటిష్టంగా, క్రమశిక్షణగా, శక్తివంతంగా ఒక నాయకత్వ పోరాటంతో ముందుకు పోయేటువంటి కమిటీగా తీర్చిదిద్దుతామని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.
నా పేరు గిరి యాదవ్. నేను రిపోర్టర్గా వర్క్ చేస్తూ ఉన్నాను. దాంతోపాటు మన రమణన్న గారు మేము చేసే కార్యక్రమాలు చూసి అక్కడ ప్రోగ్రాంలో పాల్గొని మనకి ఇంత పెద్ద పదవిని అప్పగించడం జరిగింది. నేను ఇప్పటికే కర్ణాటకలోన, ఆంధ్ర, తెలంగాణలో కూడా కమిటీలు ఏర్పాటు చేసి ముందుకు తీసుకెళ్తా ఉన్నాము. నెక్స్ట్ ఈ నెల 4వ తారీఖు గోవాలో కూడా ఒక కమిటీ ఏర్పాటు చేస్తూ ఉన్నాము. అన్నను కూడా అక్కడికి తీసుకెళ్తా ఉన్నాము అందరూ సమక్షంలో. 3వ తారీఖు బళ్ళారిలో బీసీ చైతన్య సమితి ప్రెస్ మీట్ పెట్టి మళ్ళా అక్కడ మన కర్ణాటకలో బీసీల సంక్షేమం కోసం మేమంతా ఐకమత్యంతో కృషి చేస్తూ ఉన్నాము.
కర్ణాటక.
అందరికీ ధన్యవాదాలు.